రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేపాటికి శుక్రవారం, తేదీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిదవ తారీఖు పదకొండవ నెల నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి డబ్బి, కడ్డీ, ఈ టూ జీరో ఫోర్ త్రీ అలాగే వివిధ రకాల రేట్స్ గురించి మాట్లాడుకుందాం. అన్ని రకాల మార్కెట్ల గురించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే అన్ని రకాల సీడ్స్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. ఈరోజు బ్యాడిగీ మార్కెట్కు ఎక్కువగా రావడం జరిగిందనమాట. నిన్నటి సరికే డిలే అయిందనమాట. అది వచ్చేసి ఏం రేట్స్ పైన అనేది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ముప్పై వేల బస్తాలు అయితే మార్కెట్కు రావడం జరిగింది. వాటిలో వచ్చేసి డబ్బీ హైయెస్ట్గా చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే ఒక లాట్ వెళ్ళడం జరిగింది. ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడున్నర వేలు, ఇరవై రెండున్నర వేలు, ఇలా చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిన్నర. ఇవి బెస్ట్ క్వాలిటీలు అనమాట. మీడియం క్వాలిటీలకు వచ్చేపాటికి పన్నెండు కాటు నుంచి పదహారు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. కాస్త మీడియంలో బెస్ట్ వచ్చేసి పదహారు వేల కాటు నుంచి పంతొమ్మిది వేలు. ఇక డీలక్స్ రకాలు వచ్చేపాటికి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, టాప్ క్లాస్ కాయ. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ హైయెస్ట్గా చూసుకున్నట్లయితే మంచి deluxe quality, colour carpet colour size ఉంటే గిన ఈరోజు వచ్చేపాటికి ఇరవై ఐదు వేలు. ఇక సెకండ్ రకాలు కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు తొమ్మిది వేల కాటు నుంచి పద్నాలుగు వేలు. మీడియం రకాలు చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు వచ్చేపాటికి పద్నాలుగు వేల కాటు నుంచి పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఒక లాట్ అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ టీ లావ్ రకాల్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల ఐదు వందలు బెస్ట్ రకాలు, అంటే carpet colour size deluxe quality ఉంటాయి. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు వేల కాటు నుంచి పదకొండు వేలు, ఇవి కాస్త క్వాలిటీ తక్కువ ఉన్నాయి. ఈరోజు మీడియంలో బెస్ట్ వచ్చేసి పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేలు. ఇక కా డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి పంతొమ్మిది నుంచి ఇరవై రెండున్నర. ఇంకా దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండున్నర వేలు బెస్ట్. అలాగే మీడియం రకాలు మీడియాలు చూసుకున్నట్లయితే ఎనిమిది వేలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి నాలుగు నుంచి ఆరు వేలు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు టాపు. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు నాలుగు నుంచి ఆరున్నర వేలు లోపల. అలాగే two seven three, three four one, three double five సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే ఇవి సెగ్మెంట్లు కానీ ఒరిజినల్ సీట్ కానీ పదకొండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక వీటిలో మీడియాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే నాలుగున్నర నుంచి ఆరున్నర వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈ గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేలు, తేజ చూసుకున్నట్లయితే పదమూడున్నర వేలు. ఇవే రకాలు మీడియాలు చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర కాటు నుంచి తొమ్మిదిన్నర వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మూడున్నర నుంచి ఆరున్నర ఏడు వేల లోపల అయితే నట్టడం జరిగింది, తేజ రకాలు కానీ ఈ గుంటూరు రకాలు కానీ.
ఇక చూసుకున్నట్లయితే సీడ్స్ పరంగా ఇవే రేట్సే నడిచినాయి అనమాట. ఇక టూ జీరో ఫోర్ త్రీ గురించి మాట్లాడదాం. ఈరోజు టాప్ ఉంటే పదహైదు వేల ఎనిమిది వందలు మంచి రకాలు, పంత పదహారు వేలు ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది. అంతకుమించి మీడియాలు చూసుకున్నట్లయితే పదకొండున్నర నుంచి పదమూడున్నర వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే హైయెస్ట్ వచ్చేపాటికి ఈరోజు పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు టాప్. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల రెండు వందలు. అలాగే ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవే రకాలు మీడియాలు చూసుకున్నట్లయితే మనకు ఎనిమిది నుంచి పదకొండు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. అలాగే సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే డబ్బీకి ఈరోజు పర్లేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ కాస్త కన్సిడర్ అయితే అవుతున్నాయి, అంటే కాస్త అటు ఇటుగా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్స్ మార్కెట్ స్టడీగా నడుస్తుంది, కానీ వ్యాపారస్తులు కూడా ఈరోజు నూట యాభై మంది అయితే పాల్గొన్నారు. అయినా కూడా రేట్స్ ఇవే రేట్సే వేసినారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడీ మార్కెట్లో అంత గందరగోళంగా ఉంది. ఎందుకంటే చాలామంది రైతులు ఇవ్వాలన్న క్వశ్చన్తో తీసుకొచ్చినారు. ఈ కొత్త సరుకులు కూడా రావడం జరిగింది టూ జీరో ఫోర్ త్రీ. ఎందుకంటే అవి కూడా పద్నాలుగున్నర వేలు పదహైదు వేలు అంటే టాప్గా వెళ్ళడం జరిగింది. అంటే కొత్త సరుకుకి ఒకటే రేటు ఉంది, పాత సరుకుకి కాస్త తక్కువ ఉంది, ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అదండి ఈరోజు ఈ వీడియోలో ముఖ్య సారాంశం. అలాగే మీకు ఏమన్నా సీడ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే తెల్లగాయలు మచ్చకాయలు చూసుకుందాము. డబ్బీ కడ్డీ ఇవన్నీ చూసుకున్నట్లయితే డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే రెండున్నర నుంచి నాలుగున్నర లోపలైతే వెళ్ళడం జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ ఈ కడ్డీ అంటే సింగిల్ డి కడ్డీ కూడా వచ్చిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇవి తాళ్ళు వచ్చినాయి అనమాట. తాళ్ళు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ తాళ్ళు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాళ్ళు ఇంచుమించు అలాగే వెళ్ళినాయి అనమాట. పదహైదు వందల కాటి నుంచి రెండున్నర వేల లోపల. ఇక తేజ తాళ్ళు ఇవో చూసుకున్నట్లయితే రెండు వేలు టాపు. గుంటూరు తాళ్ళు చూసుకున్నట్లయితే పదహైదున్నర పదహైదు వేల ఐదు వందలు అంటే పదహైదు వందలు పదహైదు వందలు అయితే వెళ్ళడం జరిగింది. సరే అండి, మిస్టేక్ అయింది. ఎందుకంటే ఈరోజు వచ్చేపాటికి ఇవే రేట్సే నడిచినాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే టూ సెవెన్ త్రీ ఈ ten zero eight one three double five double D Devanur deluxe తాళ్ళు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఇవి ఎనిమిది వందల కాటి నుంచి పదహారు వందల లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను చూసే ప్రతి ఒక్కరూ subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.